హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఇది స్వయంభూ శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం. ఇందూరు నగరంలో నడిబొడ్డున వెలిసిన దేవస్థానం ఇది స్వయంభూ. ఇక్కడ భక్తులు చాలా రకాలుగా వచ్చి వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. Nizamabad లో స్వయంభుగా వెలిసిన రెండో దేవస్థానం నీలకంఠేశ్వర దేవస్థానం తరువాత మన శంభులింగేశ్వర స్వామి దేవస్థానమే తర్వాత దేవస్థానం. ఈ ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇక్కడ చాలా మంది వచ్చి కళ్యాణం కానీ హవనం కానీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి నెల మాస shivratri రోజు కళ్యాణం ఉంటుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు హవనం ఉంటుంది. మా ఆలయ ఈవో గారు శ్రీ రవీందర్ గుప్తా గారు అన్ని కార్యక్రమాల్లో వారి సహాయ సహకారాలు ఇస్తూ ఈ ఆలయ అభివృద్ధిలో తోడ్పడుతూ ఉంటారు. అలాగే మా ఆలయ చైర్మన్ గారు లింగం గారు, అలాగే డైరెక్టర్ గారు వాళ్ళు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ ఈ ఆలయాన్ని పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తూ అనేక రకాలుగా భక్తులకు సహకరిస్తూ వారి కోరికలు తీర్చుకోవడానికి కూడా సహకారం చేస్తున్నారు. ఈ ఆలయం స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంగా వెలిసి భక్తుల కోరికలు తీరుస్తూ అనేక విధాలుగా వారి భక్తులను కాపాడుతూ వారి కోరికలు తీరుస్తూ వాళ్ళని చూసుకుంటూ ఆ స్వామి కూడా ఆ అందరినీ రక్షిస్తూ ఇక్కడ వెలిసి చాలా రకాలుగా భక్తులను వచ్చిన వాళ్ళని అందరినీ కూడా కాపాడుతున్నారు.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఆలయ చరిత్ర గురించి మరి మా ఈవో గారు తెలిపినట్టుగా మరి రెండవ శాతవాహన రాజు రెండవ పులకేశి నాటి కాలంలో దాదాపు 1400 సంవత్సరాల పూర్వమే మరి ఈ గుడి వెలిసింది, స్వయంభుగా వెలిసిండు మరి అయ్యవారు. ఈ శంభుని గుడి అతి పురాతనమైన దేవాలయము. దీన్ని పురస్కరించుకొని చాలా మంది భక్తులు మరి shivratri రోజున చాలా మంది భక్తులు వస్తారు. మరి పొద్దున లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది, మరి రుద్రహోమం, శివ పార్వతుల కళ్యాణం లాంటి కార్యక్రమాలు, రాత్రి 12 గంటలకి నిశి పూజ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. దీనికి నగరంలోని ప్రముఖులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడికి వచ్చి ఇచ్చేసి దర్శనాలు చేస్తారు.